చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సుప్రీంకోర్టుకు సంబంధించి ప్రధాన న్యాయమూర్తి అయితే కొత్తగా నియమ నియమితులైతే అయ్యారనమాట. భారత ప్రధాన న్యాయమూర్తి justice dy chandrachud పదవీ కాలం నేటితో ముగిసింది. దీంతో సుప్రీంకోర్టులో అత్యంత సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ కన్నా యాభై ఒకటవ భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించారు. సో ఉదయం పది గంటలకైతే ఈ కార్యక్రమం ద్రౌపది ముర్ము గారు అయితే పూర్తి చేయడం జరిగిందనమాట. రాష్ట్రపతి భవన్ ఇందుకు వేదిక అయితే అయ్యింది. ఎన్నికల బాండ్లు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు వంటి చారిత్రాత్మక తీర్పులు వెలువరించిన ధర్మాసనంలో జస్టిస్ సంజీవ్ కన్నా కూడా కీలక భూమిక అయితే పోషించారు. ముఖ్యంగా చూసుకుంటే ఢిల్లీలో ప్రముఖ కుటుంబానికి చెందిన సంజీవ్ ఖన్నా ఢిల్లీ హైకోర్టు మాజీ న్యాయమూర్తి దేవ్ దేవరాజ్ ఖన్నా కుమారుడు అన్నమాట. దివంగత మాజీ న్యాయమూర్తి జస్టిస్ హెచ్ఆర్ ఖన్నా సమీప బంధువు. పంతొమ్మిది వందల అరవై మే పద్నాలుగున జన్మించారు సంజీవ్ ఖన్నా. అయితే ఢిల్లీ విశ్వవిద్యాలయంలో న్యాయ విద్యను అభ్యసించారు. నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీకు ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా పనిచేశారు. ఢిల్లీ బార్ కౌన్సిల్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో న్యాయవాదిగా నమోదు చేసుకున్న జస్టిస్ ఖన్నా తొలి రోజుల్లో తీహ్ తీస్ హజారీ కాంప్లెక్స్లోని జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేశారు. ఆదాయ పన్ను శాఖ సీనియర్ స్టాండింగ్ కౌన్సిల్గా సుదీర్ఘకాలం అయితే కొనసాగారన్నమాట. రెండు వేల నాలుగులో ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ టెరిటరీ అంటే టెరిటరీ స్టాండింగ్ కౌన్సిల్లో సభ్యులుగా నియమితులయ్యారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఐదులో ఢిల్లీ హైకోర్టు అదనపు జడ్జిగా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి జనవరి రెండు వేల పంతొమ్మిది జనవరి పద్దెనిమిది నుంచి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి అయితే పొందారు. నవంబర్ పదకొండున సీజేఐగా బాధ్యతలు అయితే చేసుకో చేపట్టనున్న అంటే చేపట్టారన్నమాట. మనకి రేపు అయితే చేపడతారు జస్టిస్ ఖన్నా. రెండు వేల ఇరవై ఐదు మే పదమూడు వరకు కూడా ఈ పదవిలో కొనసాగుతారు. ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధంగా విరుద్ధంగా అంటే విరుద్ధం అంటూ ఐదుగురు సభ్యులు సుప్రీం ధర్మాసనం ఇచ్చిన తీర్పులో జస్టిస్ ఖన్నా కూడా ఉన్నారనమాట. కేంద్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై రాజ్యాంగ అధికారం రద్దు చేయడాన్ని జస్టిస్ ఖన్నా సమర్థించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు సురక్షితమైనవని, బోగస్ ఓట్ల నిర్మూలనలో కీలక పాత్ర పోషించాయని చెప్పేసి జస్టిస్ ఖన్నా అయితే నేతృత్వంలో ధర్మాసనం గత ఎన్నికలు అంటే మన తీర్పులు అయితే తీర్పు ఇచ్చిందనమాట. సో మొత్తం ఏం చూసుకుంటే మనకి సుప్రీంకోర్టుకు సంబంధించి ప్రధాన న్యాయమూర్తి అయితే కొత్తగా రావడం జరిగింది. ఈయన పేరే మనకి సంజీవ్ ఖన్నా అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.